మన TV6 news కు స్వాగతం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణ కేంద్రంలో ఇందిరా మహిళా శక్తి సంబరాలు స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ దంపతుల ఆధ్వర్యంలో సుమారు 4000 మంది మహిళలతో కోలాహలంగా ఆనందోత్సవాల మధ్య ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా విచ్చారు. ఈ కార్యక్రమంలో వడ్డీ లేని రుణాల చెక్కులను, లోన్ బీమా చెక్కులను, ప్రమాద బీమా చెక్కులను, నూతన రేషన్ కార్డులను మహిళా లబ్ధిదారులకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి ఎమ్మెల్యే రాగమయి దయానంద్ చేతుల మీదుగా అందించారు. ఇప్పుడు ఆ వివరాలు మనం చూద్దాం.
ఈ నియోజకవర్గంలో పర్యటిస్తూ, అలాగే అసెంబ్లీ ఉంటే అక్కడ ఉంటే ఇక్కడ నేను ఉన్నట్టు ఆ రోజు ప్రియాంక గాంధీ గారు బహిరంగంలో చెప్పారు, మీ నియోజకవర్గానికి ఇద్దరు ఎమ్మెల్యేలని ఆ రోజు చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని అఫీషియల్గా ఎమ్మెల్యే ప్రజల కోసం నేను ఇద్దరు 24 గంటలు కష్టపడి పనిచేస్తున్నాం. పొద్దున 7ంటికి లేస్తే సాయంత్రం పూట 12 అయింది. ఎవరు వచ్చినా సరే, వాళ్ళు చిన్న వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ లేని వాళ్ళైనా సరే మా పక్కన కూర్చోబెట్టి మేము వాళ్ళని మాట్లాడిస్తాం. ఎందుకంటే ఆ సంస్కారం అది. అలాగే అధికారులు కూడా ఎవరు వచ్చినా సరే దయచేసి మీరు ఆఫీసులలో వాళ్ళ కుర్చీ వేయండి, కూర్చోబెట్టండి, వాళ్ళ సమస్య నుండి వాళ్ళ పరిష్కారం దిశగా మనందరం కూడా పనిచేయాలని చెప్పి అధికారులందరూ కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఏ పథకం వచ్చినా సరే, ఏ లోన్ వచ్చినా సరే అధికారుల ద్వారా అది వస్తుంది. కాబట్టి మీరు కూడా నీతిగా నిజాయితీగా ఈ సత్తుపల్లి ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
మన డ్వాక్రా గ్రూపులు స్థాపించేది మన ఇందిరమ్మ గారి హయాంలో 1982లో. మనందరికీ తెలుసు, లేడీస్ అంటే మన అమ్మమ్మలు నాయనమ్మల కాలంలో బాల్య వివాహాలు చేసేవాళ్ళు. తర్వాత స్టేజ్ మారింది. మన అమ్మల కాలం వచ్చేటప్పటికి చాకలి పద్దులు రాసేంత చదువు వస్తే చాలు అనే స్టేజ్ ఉండింది. ఇప్పుడు మనం చెయ్యని పని లేదు, దూసుకు వెళ్ళని రంగం లేదు. మగవాళ్ళకు ధీటుగా కొన్నిసార్లు మగవాళ్ళని మనం పక్కకు తోసి మన మహిళలే ముందంజ వేస్తున్నారు. ఇవాళ చూస్తే ఇది ఈరోజు చూస్తే మనం గతంలో ఎలా ఉన్నాం, ఒక అంధకారంలో ఉన్నాం, ఈరోజు గొప్ప వెలుగులో ఉన్నాం. ఇదంతా దేని ద్వారా సాధ్యమైంది? మన డ్వాక్రా గ్రూపుల వల్ల. ఆ రోజు ఎంతో ముందు చూపుతో మన ఇందిరాగాంధీ గారు మహిళలకి ఆర్థిక స్వావలంబన కావాలి, వాళ్ళు ఆర్థికంగా ఎదగాలి అనే ఉద్దేశంతో మరి ఆ రోజు ప్రవేశపెట్టిన పథకం వల్ల ఈ రోజు మనం ఈ స్టేజ్లో ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే 65 లక్షల మంది ఇప్పుడు సభ్యులు ఉన్నారు. దాన్ని కోటి చేయాలన్న ఉద్దేశంతో మన ప్రియతమ నేత మన సీఎం రేవంత్ రెడ్డి గారు ముందడుగు వేస్తూ ఇప్పుడు 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి, అలాగే 15 నుంచి 19 సంవత్సరాలు ఉన్న పిల్లలకి, వికలాంగులకి, ఇలా వాళ్ళకు కూడా ప్రత్యేకంగా డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేసి ప్రోత్సహించమని ఆదేశించడం అయింది. మనం కూడా త్వరలోనే అవన్నీ కూడా ఇప్పుడు ప్రాసెస్లో ఉన్నాయి.
త్వరలోనే మన సీఎం రేవంత్ రెడ్డి గారి ఆశయం ఏదైతే ఉందో, కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేయాలన్న ఉద్దేశంతో ఆయన ఎన్నో పథకాలు ప్రవేశపెడతా ఉన్నారు. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మనం అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ వచ్చిన 48 గంటల్లోనే మన మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు. అవునా కాదా? మనం ఎన్నిసార్లు ఏ బస్సు ఎక్కినా ఆధార్ కార్డు చూపిస్తే చాలు ఉచితంగా బస్సు ప్రయాణం. అలాగే గృహజ్యోతి కింద 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ. అంటే మనకి నెలకి దాదాపు 800 నుంచి 1000 రూపాయలు గృహజ్యోతి కింద మనకి కరెంటు ఫ్రీగా ఉంటుంది.
వాళ్ళ ఇంటికి కాంగ్రెస్ అంటేనే కరెంటు ఫ్రీ. ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు రైతన్నలకి ఉచిత విద్యుత్ ఇచ్చిన ప్రభుత్వం. మీరు 10 సంవత్సరాలు పరిపాలించే నాడు పేదోడి ఇంటికి ఉచిత కరెంటు ఇయ్యాలనే జ్ఞానం ఎందుకు రాలేదు? కేంద్ర ప్రభుత్వం అడ్డగోలుగా గ్యాస్ రేట్లు పెంచుతుంటే అది పేదోడి మీద భారం పడొద్దని, ఆ భారాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరాయించొచ్చని ఎందుకు మీరు 500కో 400కో పేదోడికి గ్యాస్ మొత్తం ఇవ్వలేకపోయారు? ఈనాడు పేదోడికి జబ్బు చేస్తే 10 లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా పేదోడికి మెరుగైన వైద్యం ఇప్పిస్తుంటే మీకు జ్ఞానమైన ఆనాడు రాకపోవటం అది మీ తెలివి తక్కువతనం కాదా? అంతేకాదు, దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము ఈయన విధంగా చివరికి కేంద్ర ప్రభుత్వం పరిపాలిస్తున్న బీజేపీ రాష్ట్రాలలో కూడా సన్న బియ్యం ఇయ్యాలనే ఆలోచన కేంద్ర ప్రభుత్వానికి రాలేదు. 10 సంవత్సరాలు పందికొక్కుల్లా, గాది కింద పందికొక్కుల్లా మీరు మీ స్వార్థం కోసం దోసుకున్నారే తప్ప పేదోడికి సన్నబువ్వ పెట్టాలనే ఆలోచన మీకు ఎందుకు రాలేదు?